Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫిబ్రవరి నెల నుంచి కరెంటు బిల్లు కట్టేవారికి అంటే విద్యుత్ వినియోగదారులకు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. ఇక నుంచి కరెంటు ఛార్జీలు అయితే కనుక తగ్గించనున్నాయి. సో కరెంటు బిల్ అనేది మీకు తక్కువగా అయితే వస్తుంది. ఎందుకు, ఏ కారణం చేత, ఎవరెవరికి తక్కువ వస్తుంది, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుంది. అలాగే వీడియోని హైప్ కూడా అయితే ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫిబ్రవరి నెల నుంచి ఎవరైతే కరెంటు బిల్లులు అనేది అయితే కనుక కడుతూ ఉంటారో అంటే విద్యుత్ వినియోగదారులకైతే గనక కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ముఖ్యంగా మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి రాష్ట్రంలో యూనిట్ విద్యుత్ ధర అనేది అయితే గనక ఐదు రూపాయల పంతొమ్మిది పైసలుగా ఉండేది. దాన్ని నాలుగు రూపాయల తొంభై పైసలకైతే కనుక తగ్గింపు అయితే చేయడం జరిగిందనమాట. అంటే మనకు దాదాపుగా పంతొమ్మిది పైసలు, ఇంచుమించుగా ఇరవై తొమ్మిది పైసలు సారీ ఇరవై తొమ్మిది పైసలు అనేది అయితే కనుక ఒక యూనిట్ మీద అయితే తగ్గింపు చేయడం జరిగింది. అలాగే వచ్చే మార్చి నాటికి మరో పది పైసలు కూడా తగ్గిస్తామని, మూడేళ్లలో రూపాయి పంతొమ్మిది పైసలు పూరా తగ్గించి అంటే మొత్తంగా తగ్గించి యూనిట్ ధర అనేది అయితే కనుక నాలుగు రూపాయలకే అందజేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే కనుక తెలిపిందనమాట. అలాగే దీంతోపాటు మనకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ట్రూ అప్ ఛార్జీల భారం మొత్తం నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లను ప్రభుత్వమే భరించే నిర్ణయాన్ని క్యాబినెట్లో ఆమోదం కూడా అయితే తెలిపారనమాట. దీనివల్ల ఏంటంటే మన కరెంటు బిల్లు తగ్గుతుందన్నమాట. ఎందుకు తగ్గుతుంది ఏందనేది కూడా పూర్తి వివరాల్లోకైతే కనుక వెళ్ళి తెలుసుకుందాము. సో అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఆంధ్రప్రదేశ్ కరెంట్ ఛార్జీలు ప్రస్తుతం తగ్గుముఖమైతే పట్టాయి. ముఖ్యంగా కొత్త ప్రభుత్వం ట్రూ డౌన్ విధానం ద్వారా ఛార్జీలను అయితే తగ్గిస్తోంది. యూనిట్కి ఐదు రూపాయల పంతొమ్మిది పైసల నుండి నాలుగు రూపాయల తొంభై పైసలకు తగ్గించి భవిష్యత్తులో నాలుగు రూపాయల లక్ష్యం పెట్టుకుంది. దీంతో ప్రజలపై భారం తగ్గుతుంది. పాత ట్రూ అప్ ఛార్జీల భారమే ప్రభుత్వం అయితే కనుక భరిస్తుంది. అలాగే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే ఛార్జీల తగ్గింపు ఎంత మేరకు చేశారు అంటే ఇదివరకే చెప్పుకున్నామన్నమాట. ఏపీలో కరెంటు యూనిట్ ధర అనేది అయితే ఐదు రూపాయల పంతొమ్మిది నుంచి నాలుగు రూపాయల తొంభై పైసల వరకు అయితే తగ్గింపు చేశారు. అలాగే రాబోయే మూడేళ్లలో యూనిట్ ధరను నాలుగు రూపాయలకే తగ్గించాలని ప్రభుత్వం అయితే కనుక లక్ష్యంగా పెట్టుకునింది. అలాగే ట్రూ అప్ భారం గత ప్రభుత్వం హయాంలో నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల ట్రూ అప్ ఛార్జీల భారాన్ని ప్రభుత్వం భరిస్తోంది. దీనివల్ల కరెంటు బిల్లులు అనేది అయితే కనుక తగ్గుముఖం అయితే పడతాయి, బిల్లులు తగ్గుతాయి. ఎందుకు ఏంటి అంటే కనుక మనకు ట్రూ డౌన్ అంటే ఈ ట్రూ అప్ ఛార్జీల తగ్గింపును ట్రూ డౌన్ అంటారనమాట. దీని ద్వారా వినియోగదారులకు డబ్బులు తిరిగి చెల్లించబడతాయి అన్నమాట. అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో టోటల్గా నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు అనేది ప్రభుత్వము మోపుకుందన్నమాట భారాన్ని అనేది, అంటే ప్రభుత్వం భరిస్తామని చెప్పింది. సో అప్పుడు మనం డబ్బులు అనేది పే చేసి ఉంటాం కదా, ఆ డబ్బుల్ని తిరిగి మళ్ళీ లబ్ధిదారులకు అందజేస్తామని అయితే చెప్తున్నారు. మరి ఎలా అందజేస్తారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఈ యొక్క విద్యుత్ డిస్కంలు ఏపీఈఆర్సీకి సమర్పించిన ప్రతిపాదనల ప్రకారం ఈ ఛార్జీలను తగ్గించడానికి చర్యలు అయితే తీసుకుంటారనమాట. అది కూడా ఎలా అంటే కనుక మనకు వచ్చే కరెంటు బిల్లులో సర్దుబాట్లు చేస్తారనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఫిబ్రవరి నెలకు సంబంధించిన కరెంటు బిల్లు యాక్చువల్గా అయితే ఒక రెండు వందల ఇరవై రూపాయలు రావాలి అనుకోండి. సో ఈ భారంలో అంటే ఈ ఇందాక ఉంది కదా నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు, దాన్ని సర్దుబాటు చేస్తామని చెప్పారు కదా, ఆ అమౌంట్లోంచి అయితే కనుక మీకు వచ్చే అమౌంట్ని ఇంకొంచెం తగ్గింపు చేసి సో మీకు కరెంటు బిల్ రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు వచ్చేది at least one seventy one eighty ఇలా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో సర్దుబాటు చేసేస్తారనమాట. రాబోయే కరెంటు బిల్లుల్లో సర్దుబాటు అనేది చేసేసి మీకు బిల్ అనేది తక్కువగా వస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి, ముందు నెలతో పోలిస్తే ఈ నెల కరెంటు బిల్ ఎంత వచ్చింది అనేది, అంటే గత రెండు మూడు నెలలతో ఎంత వచ్చింది అనేది కంపారిజన్ చేసుకోండి. అదేవిధంగా మార్చిలో కూడా మరొక పై పది పైసలు తగ్గిస్తామని చెప్పారు యూనిట్ ధర మీద. సో పది పైసలు తగ్గిస్తే కనుక ఇంకా తగ్గే అవకాశం ఉందన్నమాట. సో మార్చి నాటికి మీ కరెంటు బిల్లులు అనేది చాలా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.